Patancheru M L A Mahipal Reddy ఇంట్లో ఈడీ సోదాలు జరుగుతున్నాయి. ఎమ్మెల్యే నివాసంతో పాటు ఆయన సోదరుడు మధుసూదన్ రెడ్డి, బంధువుల ఇళ్లలోనూ తనిఖీలు కొనసాగుతున్నాయి. ఈడీ సోదాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జున ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి అతని సోదరుల్లో ఈడీ సోదాలు కొనసాగుతున్నాయి. ఉదయం ఐదు గంటల నుంచి ఈ సోదాలు కొనసాగుతున్నాయి. అయితే గతంలో లక్డారం భూములకు సంబంధించి లక్డారం క్రషర్కు సంబంధించినటువంటి వ్యవహారంలో పటాన్చెరు పోలీసులు ఆ గూడెం మధుసూదన్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. అతను అనంతరం అతను సంగారెడ్డి జైలు కూడా తరలించారు. అయితే ఆ కేసు ఆధారంగా మరొక కేసు ఈడీ నమోదు చేయడం, ఆ తర్వాత ఈ కేసులోనే దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అదే ఇందులో భాగంగానే వరుసగా సోదాలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు ప్రధానంగా పటాన్చెరులో మూడు చోట్ల ఈ సోదాలు కొనసాగుతున్నాయి. దీంతో పాటుగా నిజాంపేటలో ఉన్నటువంటి వాళ్ళ బంధువుల ఇళ్లలో కూడా సోదాలు కొనసాగుతున్నాయి. పటాన్చెరులో ఉన్నటువంటి మహిపాల్ రెడ్డి నివాసం, మధుసూదన్ రెడ్డి నివాసంలో ఈ సోదాలు కొనసాగుతున్నాయి మనకి తెలుస్తా ఉంది. అయితే ఇప్పుడు దీని మీద గతంలో అతన్ని క్రషర్కి సంబంధించి తహసీల్దార్ ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా ఈ కేసు నమోదు చేయడం జరిగింది. అప్పుడు పటాన్చెరు పటాన్చెరు పోలీసులు సోదాలు నిర్వహించి అతన్ని తెల్లవారుజామున అరెస్ట్ చేయడం, ఆ తర్వాత అతన్ని జైలుకు కూడా తరలించారు. అదే కేసు ఆధారంగా సోదాలు కొనసాగుతున్నట్లుగా మనకి ప్రస్తుతం తెలుస్తుంది. అయితే ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి ఈడీ అధికారులు ఎటువంటి స్పష్టతను ఇవ్వలేదు. ప్రస్తుతం అయితే ఈ పటాన్చెరులో ఉన్నటువంటి మూడు ప్రదేశాలతో పాటుగా నిజాంపేటలో ఉన్నటువంటి వాళ్ళ బంధువుల ఇళ్లలో కూడా సోదాలు అనేవి కొనసాగుతున్నాయి. ఇప్పుడు ఉదయం తెల్లవారుజాము నుంచి సిఆర్పిఎఫ్ బలగాలతోటి ఇక్కడ వచ్చి సోదాలు అనేవి కొనసా కొనసాగిస్తున్నారు. మరికొద్దిసేపు ఈ సోదాలు కొనసాగే అవకాశం ఉంది. ఒకవేళ కనుక ఈ కేసులో అంటే ఏమైనా అవకతవకలు పాల్పడి ఏమైనా మనీ లాండరింగ్కి పాల్పడినట్లయితే ఈడీ కేసు నమోదు చేసే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతానికైతే ఈడీ కేసు ఈడీ సోదాలకు సంబంధించి స్పష్టమైనటువంటి సమాచారం అయితే ఇప్పుడు రాలేదు. మొత్తం పటాన్చెరులో మూడు చోట్ల, నిజాంపేటలో రెండు చోట్ల, మొత్తం ఐదు చోట్ల ఈ సోదాలు కొనసాగుతున్నట్లుగా మనకి తెలుస్తోంది. Nayomi, over to you.